అంబిక ఆదికేశవులతో వాళ్ళ ఇంటి లోపలికి వెళ్తూ ఉంటే అయ్యో బావ అంబిక పిన్నిని చూస్తాడో ఏమో అని సహస్ర అంబికని చూసి అంబికకి కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా అంబిక ఫోన్ మాట్లాడి వస్తాను అని ఆదికేశవులకు చెప్పి పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఆ చెప్పు సహస్ర అని అంటే, పిన్ని ఎక్కడున్నావు పిన్ని అని అడుగుతూ ఉంటే, నేను పని మీద కొంచెం బయటకు వచ్చాను సహస్ర, చెప్పు ఏంటి పని అర్జెంటా అని అంటూ ఉంటే, అలా ఏం లేదు పిన్ని, ఊరికే చేశాను, ఎక్కడున్నావు ఇంట్లో కనిపించట్లేదని చేశాను అని సహస్ర చెప్తుంది. ఓ అవునా, నువ్వు చేసావంటే ఏదైనా అర్జెంట్ విషయం ఏమో అనుకుని నేను ఫోన్ లిఫ్ట్ చేశాను, సరే నేను కొంచెం పనిలో ఉన్నాను మళ్ళీ చేస్తాను అని అంబిక అంటూ ఉంటుంది. ఇంకా అలా ఏం పని పిన్ని ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, నేను ఒక పని మీద రామచంద్రపురం వచ్చాను, సరే నేను వచ్చాక డీటెయిల్స్ అన్ని తర్వాత చెప్తాను, వెళ్ళాలి నేను అని అంబిక మాట్లాడుతూ ఉంటుంది. అంబిక అలా ఫోన్ మాట్లాడుతూ ఉండగానే ఈలోపు ఆదికేశవులు సరుకంతా ట్రక్ మీదకి ఎక్కించారా అని అడుగుతూ ఉంటాడు. ఆ ఎక్కించామయ్యా అని వాళ్ళు చెప్పడంతో, ఏమి ఎక్కించారా, ఇక్కడ ఒక సంచి ఇలానే ఉంది అని సుభాష్ని కట్టేసిన సంచి ఉంటుంది కదా అది చెప్పడంతో అది కూడా ట్రక్కులో వేసేస్తారు. ఇంకా ఆ తర్వాత అంబికాకి అడ్రస్ చెప్పి 100 రూపీస్ తీసుకున్న వ్యక్తి ఉంటాడు కదా, అతను డ్రైవ్ చేసేది అతనే అనమాట. ఇంకా అంబిక అలా చూసి వెనక్కి మళ్ళీ పక్కకు వెళ్ళిపోతుంది ఆదికేశవులు ఇంటి లోపలికి వెళ్ళకుండా. వెళ్ళి అతనితో ఈ ట్రక్కుని డ్రైవ్ చేసేది నువ్వేనా అని అడగడంతో అవునమ్మా నేనే అని చెప్తాడు. ఏంటి మేడం 100 రూపాయలు ఇచ్చి మళ్ళీ అడుగుతారా ఏంటి అని అడగడంతో అలా ఏం లేదు అని ఒక డబ్బు కట్టని తీసుకుని ఈ డబ్బులు తీసుకో, నేను చెప్పినట్టుగా చెయ్యి అని ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని అతను ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ ఆదికేశవుల దగ్గరికి వచ్చి అయ్యా లోడ్ ఎక్కిచ్చారా అనడంతో ఎక్కిచ్చామయ్యా, నువ్వు తీసుకుని వెళ్ళు జాగ్రత్తగా అని, కృష్ణ ఇతనితో పాటు నువ్వు కూడా వెళ్ళు అని ఒక అతన్ని ఆ రాజు అనే వ్యక్తితో పంపిస్తారు. ఇంకా వెళ్తూ మళ్ళీ అయ్యా ఛార్జీలు అని అడగడంతో సరే బాబు నేను ఇస్తాను అని డబ్బులు అడుగుతూ ఉంటాడు అన్నమాట తను వెళ్ళడానికి. ఇవ్వబోతూ ఉంటే ఈ తాగుబోతూ మళ్ళీ కరెక్ట్గా పని చేస్తాడో లేదో వెళ్ళొచ్చాక ఇద్దాంలే ఆదికేశవులు గారు అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడంతో సరే అని కొంత డబ్బు ఇచ్చి ఇంకో కొంచెం డబ్బులు ఆపుతారు. నువ్వు వెళ్ళొచ్చాక నేను మొత్తం డబ్బులు ఇస్తాను అని ఆదికేశవులు చెప్తారు. ఇంకా అలా అతను ఆ రాజు కృష్ణ అనే ఇద్దరు ఆ ట్రక్కుని తీసుకుని వెళ్ళిపోతారు. అంబిక కారు ముందు వెళ్తూ ఉంటుంది. ఇంకా తర్వాత అంబిక కార్ని ఫాలో అవుతూ వీళ్ళు వెళ్తూ ఉంటారు. కాసేపటికి ఇంకా వీళ్ళు ఇలా ఊర్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వీక్రాఫ్ట్ ఎండి దయ వల్ల మనం ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము, అంటే మన ఊర్లో ఉన్న కరువు అంతా పోయింది, అతనికి మనం సన్మానం చేయాలి అని వీక్రాఫ్ట్ ఎండి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదంతా వింటున్న లక్ష్మీ విహారీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ విషయం నాన్నకి చెప్పాలి, వీక్రాఫ్ట్ ఎవరిదో కాదు మన విహారీ గారిదే అని చెప్తే నాన్నకు కొంచెం పాజిటివ్ కార్నర్ వస్తుందేమో అని చెప్పబోవడానికి వెళ్తూ ఉంటే విహారీ లక్ష్మి చేయిని పట్టుకొని ఆపుతాడు. ఏం చెప్పనివ్వండి విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటే వద్దు లక్ష్మి అని విహారీ కళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు, విహారీ గురించి గొప్పతనం గురించి మాట్లాడుకుంటారు. అంతలో అంబిక కార్ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే ఇంకా అంబిక ఒక దగ్గర కార్ ఆపి రాజుకి సైగ చేస్తుంది. ఇంకా అతను కూడా ఆ వెహికల్ ఆపి దిగుతాడు. రే కృష్ణ ఇక్కడేంటో ఉంది చూద్దురారా అని ఇంకొక అతన్ని దింపడంతో ఏంటన్నా ఏంటి అని అతను వచ్చి చూస్తూ ఉంటాడు. చూడరా అక్కడ ఏదో ఉంది అని చూపిస్తున్నట్టుగా చూపిస్తూ మెడలు పట్టి అతన్ని కిందకి నెట్టేస్తాడు ఒక ఖాళీ ప్లేస్లో. ఇంకా అతను అక్కడ పడిపోయి లేచే లోపల ఈ రాజు అనే వ్యక్తి ఆ వెహికల్ని స్టార్ట్ చేసుకొని అంబికా కార్ వెనకాల తీసుకొని వెళ్తూ ఉంటాడు.
ఇంకా పడ్డ వ్యక్తి ఇప్పుడు ఈ విషయం వెంటనే నేను ఆదికేశవుల గారికి చెప్పాలి అని పరిగెత్తుకొని ఆదికేశవుల దగ్గరికి వస్తారు. అక్కడ అయ్యా అక్కడ అని మాట్లాడుతూ ఉంటే ఏంట్రా నువ్వు ట్రక్కులో వెళ్ళలేదా, నువ్వేంటి ఇలా వచ్చావని అందరూ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. ఇంకా ఆదికేశవులు ఏమో ఆగండి మీరు అతన్ని ఇబ్బంది పెట్టకండి చెప్తాడు నెమ్మదిగా అని అనడంతో అతను మన ట్రక్ ఆ రాజు ఎక్కడికో తీసుకుని వెళ్తున్నాడయ్యా, నన్ను కింద తోసేసి మరీ వెళ్ళాడు అని చెప్పడంతో అవునా లక్ష్మి పద మనం వెళ్దాము అని విహారీ లక్ష్మి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇంకా ఆదికేశవులు కూడా ఏం చేశాడు వీడు అని చాలా టెన్షన్ పడుతూ ఇప్పుడు ఏం చేయాలి ఎలా ఎలా అని అనుకుంటూ వెళ్తూ వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు విహారీ లక్ష్మి బయటకు వచ్చి సార్ మీరు వెంటనే రండి అని విహారీ ఎవరికో ఫోన్ చేస్తాడు. ఇంకా తర్వాత అక్కడ ఒక సైకిల్ కనిపించడంతో లక్ష్మిని ఎక్కించుకొని విహారీ సైకిల్ తొక్కుతూ ఆ ట్రక్ వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ ట్రక్ దగ్గరికి వెళ్ళి ఇంకా విహారీ ఆ ట్రక్కుని పట్టుకొని సైకిల్ నడుపుతూ ఉంటే లక్ష్మి ఏమో నెమ్మదిగా ట్రక్లోకి ఎక్కేస్తుంది. ఆ తర్వాత విహారీని కూడా పైకి లాగడంతో విహారీ కూడా ట్రక్లోకి వస్తాడు. అంతలో లక్ష్మి ఒక ట్రక్ని రప్పిస్తుంది. ఇక విహారీ లక్ష్మి ఈ రాజు వీక్రాఫ్ట్ మెటీరియల్ వేసిన ట్రక్లో నించొని వాళ్ళు రప్పించిన ట్రక్ని దగ్గరగా రప్పించి అందులో ఇద్దరు మనుషులు ఉంటారు. ఈ బాక్సులు అటు అందులో ఉన్న ఖాళీ బాక్సులన్నీ ఇటు సర్దుతూ ఉంటారు. ఇంకా అలా మొత్తం అయిపోయిన తర్వాత అయిపోయింది విహారీ గారు అని చెప్పడంతో సరే మీరు వెళ్ళండి అని జాగ్రత్త అని వాళ్ళకి సైగ చేయడంతో చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే రాజు సడన్గా వెహికల్ని ఆపేస్తాడు. ఆపి ఆ వెహికల్ దిగుతాడు. ఇంకా దాంతో లక్ష్మీ విహారీ చూస్తూ ఉంటారు. మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్ళకి చెప్పి పంపిస్తారు. ఇంక అలా వెహికల్ ఆగిన తర్వాత మళ్ళీ రాజు స్టార్ట్ చేసుకొని వెళ్తాడు. ఆలోపే ఈ లక్ష్మీ విహారీ మెటీరియల్ వేసిన ట్రక్ వెళ్ళిపోతూ ఉంటుంది. బాబాయ్ గారు మీరు వెళ్ళండి అని లక్ష్మి చెప్పడంతో అతను వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా అంబిక ఇదే వెహికల్ అనుకొని అక్కడ ఆపేసి ఆగండి అని కార్ ముందు ఆపుతుంది. ఆపిన తర్వాత దిగి చూసేసరికి అందులో రాజు అనే వ్యక్తి ఉంటాడు. అదేంటి మీరున్నారు ఇక్కడ అని అంబిక అతన్ని అడుగుతూ ఉంటే ఇది నా వెహికలే మేడం, మీరు ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నారు, ఇది నా బండి అని అతను చెప్తాడు. సరే వెళ్ళని చెప్పడంతో ఇంకా అతను ఒక దగ్గర వెళ్ళి ఆగి వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోవైపు కాసేపటికి రాజు అక్కడికి రావడంతో ఈ వెహికల్లో ఎవరున్నారు అని అంబిక చూడబోతూ ఉంటుంది. కానీ ఇంకా అక్కడ దాకా చూడకుండా వెనకాలే రాజు వెహికల్ రావడంతో సరే అని ఆపుతుంది. ఇంకా లక్ష్మీ విహారీ అందులో నుండి దిగుతారు. దిగి రాజ్ వెహికల్ని అంబిక చూస్తూ ఉంటుంది. తీసుకొచ్చావా అని అడగడంతో తీసుకొచ్చాను మేడం అని చెప్తుంది. ఇంకా నేను చెప్పిన ప్లేస్కి తీసుకురా అని అంబిక చెప్పడంతో ఇంకా అలా వెళ్తూ ఉంటారు. ఇంకా ఈ మెటీరియల్ ఎక్కడికి వెళ్తుందో నేను ఫాలో అవుతాను లక్ష్మి, నువ్వు పద వెళ్దామని అంటూ ఉంటే విహారీ గారు మీరు వెళ్ళండి, నేను ఇది మన వీక్రాఫ్ట్కి పంపించాక నేను తిరిగి వస్తాను అని లక్ష్మి ఏమో వీక్రాఫ్ట్ మెటీరియల్ ఉన్న వెహికల్ ఎక్కుతుంది. విహారీ ఏమో ఆ వెహికల్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా అంబిక రాజ్ వెహికల్ని తీసుకొని వెళ్తే ఒక ప్లేస్లో ఖాళీ ప్లేస్లో ఆపేస్తుంది. ఆపేసి అతనికి డబ్బులు ఇచ్చేసి నువ్వు పక్కకు జరగని, ఈ మెటీరియల్ మనం తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టుకొని దాన్ని ఏం చేసుకుంటాం, ఇది కాల్ చేస్తే మొత్తం నాశనం చేయడమే కదా మన పని, చేసేద్దామని వెహికల్లో ఉన్న మెటీరియల్ అంతా ఆ లైటర్తో తగలబెట్టేస్తూ ఉంటుంది. అయ్యో మేడం నా బండి, నా బండి కాలిపోతుంది, నా బండి అని ఆ రాజు అనే వ్యక్తి ఏడుస్తూ ఉంటాడు. బండి పోతే కొత్తది కొనిస్తాను లేవయ్యా, నువ్వు అనవసరంగా అరవకు అని అంటూ ఉంటాడు. లక్ష్మి అంబిక చెప్తుంది. ఇంకా అలా లక్ష్మి ఆ వెహికల్లో వెళ్ళిపోతుంది. వీక్రాఫ్ట్ మెటీరియల్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా ఆదికేశవులు పరిగెత్తుకుంటూ వస్తాడు. వెహికల్లో వ్యాన్ చూసుకొని పరిగెత్తుకుంటూ ఆ వెహికల్ వెనకాలే వస్తూ ఉంటాడు. అదంతా కాలిపోతూ ఉండడం చూసి అయ్యో నా బట్టలన్నీ కాలిపోతున్నాయి, వీ క్రాఫ్ట్కే పంపించే మెటీరియల్ అంతా కాలిపోతుంది అని నా సరుకు నా సరుకు అని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అలా అంబిక రాజు పక్క ఆదికేశవుని చూసి ఒక పక్కకి వెళ్ళి దాక్కొని చూస్తూ ఉంటారు. అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అలా ఒకసారిగా అంబిక రౌడీలకి ఫోన్ చేసి రేయ్ ఆదికేశవులను చంపాల్సిన టైం వచ్చింది, మీరు రండి రా, ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు ఇక్కడ అని చెప్పడంతో ఆ ఇద్దరు రౌడీలు అక్కడికి కత్తి పట్టుకొని వచ్చి ఆదికేశవులు ఏడుస్తూ ఉంటే ఆదికేశవుల్ని పొడబోతూ ఉంటారు. అప్పుడే విహారీ వచ్చి వాళ్ళని బాగా కొడుతూ ఉంటాడు. ఆదికేశవులు వెనక్కి తిరిగి చూసేసరికి విహారీ వాళ్ళని కొడుతూ ఉంటాడు.